శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 29 నుంచి ఈ 5 రాసుల వారికి ధనలక్ష్మి యోగం ప్రారంభం. డబ్బు వర్షంలా మీ అకౌంట్లో పడటం ఖాయం. రాహువు మీనరాశిలో సంచరిస్తున్నాడు. జ్యోతిష శాస్త్రంలో రాహువును అశుభగ్రహంగా పరిగణిస్తారు. రాహువు ఎల్లప్పుడూ ఒక వ్యక్తిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అయితే రాహువు ఒక వ్యక్తి పట్ల దయతో ఉంటే అది ఆ వ్యక్తికి చాలా మంచి ఫలితాలను అందిస్తుంది. రాహు సంతృప్తి స్థితిలో ఉన్నప్పుడు అది ఒక వ్యక్తిని చాలా ఎత్తుకు తీసుకువెళ్తుంది. సెప్టెంబర్ 29న రాహు మీనరాశిలోకి ప్రవేశిస్తారు. దీని తర్వాత 5 రాసుల వారికి శుభదినాలు రాబోతున్నాయి. రాహు సంచారం ఏ రాసుల వారిపై సానుకూల ప్రభావం చూపుతుందో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీనరాశిలో రాహు సంచరించడం వల్ల గణనీయమైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. రాహు ఈ సంచారం మీకు విదేశాలకు వెళ్ళే అవకాశాలను సృష్టిస్తోంది. మీ సంపద పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో పెట్టుబడి కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారస్తులు కూడా మంచి లాభాలను పొందవచ్చు. రెండవది కన్యారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సంచారం కన్యారాశి వారిపై సానుకూల ప్రభావం చూపుతుంది. కుటుంబ సంబంధాల పరంగా ఈ కాలం చాలా బాగుంటుంది. ఈ కాలంలో మీ అత్తమామలతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. అయితే ఈ రాశివారు నష్టాలను నివారించడానికి వ్యాపారంలో కొంచెం శ్రద్ధ వహించాలి. ఆర్థిక కోణం నుండి ఈ సమయం స్థిరంగా అనుకూలంగా ఉంటుంది. మూడవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ ప్రభావం సానుకూలంగా ఉంటుంది. న్యాయపరమైన విషయాలు, కోర్టు కేసులు, ఆకస్మిక ధనలాభాలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో కూడా ప్రమోషన్, బదిలీకి అవకాశాలు ఏర్పడవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇది వృత్తిపరమైన పురోగతికి దారితీస్తుంది. నాలుగవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి వృశ్చిక రాశి వారు మీనరాశిలో రాహు సంచారం నుండి సానుకూల ప్రభావాలను ఆశించవచ్చు. ఆర్థికంగా ఈ కాలం మీకు ఫలవంతంగా ఉంటుంది. ఆర్థిక కోణం నుండి పెట్టుబడికి ఇది చాలా మంచి సమయం. ఈ కాలంలో చేసే పెట్టుబడులు మీ సంపదను పెంచుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగ అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఐదవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీనరాశి వారికి రాహు ప్రభావం మిశ్రమంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని ప్రయోజనాలను కూడా పొందవచ్చు. మొత్తం మీద ఈ కాలం మీ కెరియర్కు చాలా మంచిది. అదే సమయంలో ఈ కాలంలో మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి.